Breaking news మనం చూస్తున్నాము. సీఎం జగన్ జాబితాని ఫైనల్ చేయడానికి కసరత్తు చేస్తున్నారు. పలువురు ఎమ్మెల్యేలకి అధిష్టానం నుండి పిలుపు వచ్చింది. తాడేపల్లికి ఇప్పటికే మంత్రి ఉషాశ్రీ చరణ్, శంకర్ నారాయణ చేరుకున్నారు. అధిష్టానం నుండి పలువురికి పిలుపు వచ్చింది. వాళ్ళందరూ కూడా అక్కడికి చేరుకున్నట్టుగా తెలుస్తోంది. ముఖ్యమంత్రి జగన్ తో వాళ్ళు సమావేశం కానున్నారు. రాయదుర్గ ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డికి తాడేపల్లి నుండి పిలుపు వచ్చింది. అలానే తాడేపల్లికి వచ్చారు చాలా మంది ఎమ్మెల్యేలు. కిలారు రోసయ్య, ప్రసాద్ రాజ్ కూడా అందులో ఉన్నారు. రాయలసీమ అభ్యర్థులపై వైసీపీ అధిష్టానం ప్రస్తుతం కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. జాబితాని ఫైనల్ చేసే పనిలో ఉన్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే ఏడుగురు ఎమ్మెల్యేలు ముఖ్యమంత్రిని కలిశారు. నలుగురు సీమ ఎమ్మెల్యేలు, ముగ్గురు కోస్తాంధ్ర ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. రాయలసీమ అభ్యర్థులపై అధిష్టానం కసరత్తు చేస్తోంది. జాబితాని ఫైనల్ చేయబోతున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. సీఎం క్యాంప్ ఆఫీస్ కు వెళ్లారు సజ్జల రామకృష్ణారెడ్డి. పలువురు ఎమ్మెల్యేలకు అధిష్టానం నుండి పిలుపు వచ్చింది. తాడేపల్లికి మంత్రి ఉషాశ్రీ చరణ్, పెనుకొండ ఎమ్మెల్యే శంకర్ నారాయణ చేరుకున్నారు. మైదుకూరు ఎమ్మెల్యే రఘురామిరెడ్డిని కూడా పిలిచింది అధిష్టానం. రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి కూడా పిలుపు వచ్చింది. తాడేపల్లికి వచ్చారు ఇప్పటికే ఎమ్మెల్యేలు కిలారు రోసయ్య, అలాగే ప్రసాద్ రాజు. సో వీళ్ళందరిలో కూడా ఒక టెన్షన్ ఉంది. తమ సీట్ తమకు వస్తుందా లేదా మార్చబోతున్నారా, ముఖ్యమంత్రి ఏం చెప్పబోతున్నారు, అధిష్టానం నిర్ణయం ఏంటి, జాబితాని ఫైనల్ చేయబోతున్నారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఇప్పటికే పలువురు ఎమ్మెల్యేలకి పిలుపు వచ్చింది. వాళ్ళందరూ కూడా తాడేపల్లికి చేరుకున్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి కూడా ప్రభుత్వ సలహాదారు అక్కడికి చేరుకున్నారు. సమావేశం చాలా కీలకంగా కాబోతోంది ఎమ్మెల్యేలందరికీ కూడా. ఇంతమంది ఎమ్మెల్యేలని ఒకేసారి రమ్మనడానికి కారణం ఏంటి? ముఖ్యమంత్రి జగన్ మనసులో ఏముంది? అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి హసీనా సిద్ధంగా ఉన్నారు. Hasina, all of a sudden ఇంతమందిని పిలవడానికి కారణం ఏంటి? మార్పులు చేర్పులేనా?
మార్పులు చేర్పులు ఆల్ ఆఫ్ సడన్ ఏం కాదు, రోజు వస్తున్నారు. ఎవరెవరికైతే సీటు లేదు లేకపోతే స్థాన వేరే ప్లేస్కి చేంజ్ చేస్తున్నామని చెప్పి చెప్తున్నారో వాళ్ళందరినీ కూడా పిలుస్తున్నారు. పిలిచి పూర్తిగా ఫస్ట్ ఒక క్యాండిడేట్ ఒక నియోజకవర్గంలో ఎన్ని రోజుల నుంచి ఉంటే సడన్గా వాళ్ళని వేరే ప్లేస్కి మారుస్తున్నామనో లేకపోతే ఆ సీటు వేరే వాళ్ళకి కొత్త వాళ్ళకి ఇస్తున్నామనో చెప్తున్నప్పుడు వాళ్ళని పిలిచి మాట్లాడి వాళ్ళని కన్విన్స్ చేసే బాధ్యత అనేది తీసుకున్నారు పార్టీలో ఉన్న పెద్దలంతా కూడా. ఓవైపు సజ్జల రామకృష్ణారెడ్డి, మరోవైపు ఈస్ట్ వెస్ట్కి సంబంధించి కానివ్వండి, అనంత అనంతపూర్ జిల్లాకు సంబంధించి కూడా మిథున్ రెడ్డి అన్ని ఎమ్మెల్యేలందరినీ పిలుస్తున్నారు. సో అదే నేపథ్యంలో నిన్న కూడా ఈస్ట్కి సంబంధించిన ఎమ్మెల్యేలు చాలామంది రావడం జరిగింది. ఒక ఆరుగురికి ఈసారి సీట్లు ఉండబో ఉండ వాళ్ళకు ఉండవు అని చెప్తున్నారు. మరోవైపు కొంతమందిని అయితే మారుస్తున్నామని చెప్తున్నారు. సో ఈ నేపథ్యంలో వాళ్ళందరినీ ఒక్కొక్కరుగా పిలుస్తున్నారు. ఈరోజు రాయలసీమకి సంబంధించి రాయలసీమ కూడా సీట్ల విషయంలో కసరత్తు చేస్తున్నారు. రాయలసీమ క్యాండిడేట్స్ లిస్ట్ని కూడా ఫైనల్ చేయడానికి సిద్ధమైనారు. ఈరోజు మనం చూసుకుంటే అనంతపూర్ జిల్లాకు సంబంధించి కళ్యాణదుర్గం ఎమ్మెల్యే ఉషశ్రీ చరణ్, అలాగే రాయదుర్గం ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డిని, అలాగే మాజీ మంత్రి శంకర్ నారాయణని కూడా పిలిచారు. అలాగే కడప జిల్లాలో మైదుకూరుకు సంబంధించి కూడా ఎమ్మెల్యేని కూడా రమ్మన్నారు. సో ఒక్కొక్కరుగా వస్తున్నారు. మధ్యాహ్నం మామూలుగా సీఎం యాక్టివిటీ మనం చూసుకుంటే మార్నింగ్ అంతా ప్రభుత్వానికి సంబంధించి రివ్యూస్ అన్నీ ఆయన పెట్టుకుంటూ ఉంటారు. మధ్యాహ్నం నుంచి అన్ని అపాయింట్మెంట్స్ ఇస్తుంటారు. మూడు గంటల తర్వాత అన్ని అపాయింట్మెంట్స్ ఇట్లా నిన్నంతా కూడా పూర్తి స్థాయిలో ఈస్ట్కి సంబంధించిన ఎమ్మెల్యేలు అందరినీ పిలిచారు. సో ఈరోజు అనంతపూర్ డిస్టిక్కి సంబంధించిన వాళ్ళు వచ్చారు. ఇంకా ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించిన వాళ్ళు కూడా వచ్చారు. సో ఫైనల్గా లిస్ట్ అనేది ఫైనల్ కాబోతుంది. ఓవైపు ఇలా ఈస్ట్ వెస్ట్ చూసుకుంటే అటు మిథున్ రెడ్డి, అలాగే అనంతపూర్ జిల్లాకు చూసుకుంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. సో ఈ రెండు సెగ్మెంట్స్ లిస్ట్ను ఫైనల్ చేయడానికైతే కసరత్తు కొనసాగుతుంది. ఆల్రెడీ మనం చూసాం ప్రకాశం అలాగే గుంటూరు కూడా ఫైనల్ చేసేసారు. ఫస్ట్ లిస్ట్ అదే వచ్చింది. పదకొండు మందిని మార్చారు. అందులో ఇద్దరు మంత్రుల్ని కూడా మార్చడం జరిగింది. సో ఈ లిస్ట్లో కూడా ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఒకవైపు వేణుగోపాల్ ఉన్నారు, మరోవైపు విశ్వరూప్ ఉన్నారు. వీళ్ళిద్దరిని కూడా మారుస్తున్నారు. వేణుగోపాల్నేమో రాజమండ్రి రూరల్కి వెళ్ళమని చెప్తున్నారు. అలాగే విశ్వరూప్కి ఈసారి టికెట్ లేదని చెప్తున్నారు. మొన్న జరిగిన అక్కడ తాజాగా అక్కడ జరిగిన లోకల్ గొడవల కారణంగా అక్కడ సీట్ లేదని చెప్తున్నారు. అయితే వాళ్ళ కుమారుడికి ఇవ్వాలని చెప్పి విశ్వరూప్ అడుగుతున్నారు. సో ఈ మంతనాలన్నీ జరుగుతున్నాయి. ఒకవేళ మాకు లేకపోతే ఇక్కడ ఎక్కడైతే గెలుస్తామో అక్కడ మాకు ఇవ్వండి అంటున్నారు. సో ఇలా కొంతమంది ఏమో నేను ఇక్కడ నిలబడితే గెలుస్తాను అని చెప్పి వాళ్ళ బలగాన్ని చూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో ఇదంతా కూడా ఫైనల్ చేసుకోవడం, ఓవైపు తాము తీసుకున్న నిర్ణయాన్ని వైఎస్ఆర్సీపీ అధిష్టానము నేతలకి చెప్పే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు లేదు మేము గెలుస్తామని కన్విన్స్ చేసే ప్రయత్నం జరుగుతుంది. సో ఇది కొనసాగుతుంది. ఈరోజు మనం చూసుకుంటే ఒక ఉమ్మడి ఉమ్మడి గోదావరి జిల్లాలకు సంబంధించిన లిస్ట్ అయితే ఫైనల్ కావచ్చు. ఇక రాయలసీమ కూడా కసరత్తు కొనసాగుతోంది.
Right Haseena, thank you.